టేకులపల్లి మండలం ముత్యాలంపాడు క్రాస్ రోడ్లో 33/11 kV విద్యుత్ సబ్స్టేషన్ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో Yellandu MLA Koram Kanakaiah, Wyra MLA Ramdas, Podam Veeraiah, Singareni CMD Balaram, జిల్లా collector Jitesh V Patil, ITDA PO Rahul, జిల్లా ఎస్పీ రోహిత్ రాజు తదితరులు పాల్గొన్నారు. అనంతరం కోయగూడెం గ్రామంలో లంచ్ తర్వాత భట్టి విక్రమార్క విలేకరులతో మాట్లాడారు. రాజీవ్ యువ వికాసం నిరుద్యోగ యువతి యువకులకు వరమన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఒకటే సంవత్సరంలో నిరుద్యోగ యువత కోసం సుమారు 9000 కోట్ల రూపాయలు పెట్టిన చరిత్ర లేదన్నారు. ఉద్యోగాలు లేక నిరుద్యోగంతో సతమతమవుతున్న యువతి యువకులు ప్రత్యేక రాష్ట్రం వస్తే ఉద్యోగాలు వస్తాయని, రాష్ట్ర సంపదతో ఎదగవచ్చని, ఆత్మగౌరవంతో బతకవచ్చని ఆశపడ్డారన్నారు. 10 ఏళ్లు మిగులు బడ్జెట్తో టీఆర్ఎస్ ప్రభుత్వం చేతిలో రాష్ట్రాన్ని పెడితే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదు, స్వయం ఉపాధి పథకాలు కూడా అమలు చేయలేదన్నారు. రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది నిరుద్యోగ యువతి యువకులు వయసు మీద పడి నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్న తరుణంలో ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రభుత్వ పరంగా నియామకాలు చేస్తూనే పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేసి 57,000 మందికి ఉద్యోగాలు ఇచ్చామన్నారు. ఏ ప్రభుత్వం చేయని విధంగా జాబ్ క్యాలెండర్ను ప్రకటించామని, మిగిలిన నిరుద్యోగులు తమ కాలంపై తాము నిలబడి ఆత్మగౌరవంతో బతికేందుకే రాజీవ్ వికాస్ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. మండల స్థాయిలో ఇప్పటికే ప్రక్రియ పూర్తి అయిందని, ఈ నెల 15 కల్లా జిల్లా స్థాయిలో 25 కల్లా ఎంపికలు పూర్తి చేసి జూన్ 2 రాష్ట్ర అవతరణ దినోత్సవం నుంచి అర్హులైన నిరుద్యోగ యువతీ యువకులకు రాజీవ్ వికాసం రుణాలు అందజేయడం జరుగుతుందన్నారు. సిబిల్ స్కోర్ ఉంటేనే రాజీవ్ యువ వికాసం రూపం వస్తుందని అవగాహన లేని కొందరు కొన్ని సంస్థలు మీడియాతో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. గతంలో పలుమార్లు రుణాలు తీసుకుని రీపేమెంట్ చేయని వారు మినహా మిగతా దరఖాస్తులందరికీ సిబిల్ స్కోర్ వర్తించదన్నారు. మహబూబాబాద్, ఇల్లందు ఎమ్మెల్యేలు బయ్యారం చెరువు, తులారం ప్రాజెక్టు నీటికి సంబంధించి వినతి పత్రాలు అందజేశారు. దాని విషయంలో సర్వే నిర్వహించి నీటిని తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని అన్నారు.
ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. ఈ ప్రభుత్వం ప్రజలకే అంకితమై పనిచేస్తుంది. ఈ ప్రభుత్వం ప్రజలకే జవాబుదారితనంగా ఉంటుంది. ఈ ప్రభుత్వం ప్రతి పైసా ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి కోసమే ఖర్చు పెడుతుంది. నిరంతరం ప్రజాస్వామ్య పునాదుల్ని బలోపేతం చేస్తూ ప్రజల అభివృద్ధి కోసం ఆలోచన చేస్తూ ముందుకు పోతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.
ఇది సిబిల్ స్కోర్ సార్, యువ వికాసంలో సిబిల్ స్కోర్ సమస్య ఉన్నది కదా.
సిబిల్ స్కోర్ అనేది కొద్దిమంది అవగాహన లేనటువంటి కొన్ని సోషల్ మీడియా గ్రూపులు, లేకపోతే అవగాహన లేనటువంటి కొన్ని వ్యవస్థలు, సంస్థలు ఒక తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నాయి.
సిబిల్ స్కోర్ వేరు. దీనికి సంబంధించి ఈ లోన్లు ఎవరైనా 1-2 సంవత్సరాల ముందు ఎవరైనా లోన్లు తీసుకొని ఉంటే వాళ్ళు కాకుండా కొత్తగా అదనంగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకి లోన్లు ఇచ్చే కార్యక్రమం చేపడుతున్నాం. సిబిల్ స్కోర్ అంటే సిబిల్ స్కోర్లో 190 ఉంటాయి, అవన్నీ దీనికి వర్తించవు. ఇది ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం. మీరు గత 2-3 సంవత్సరాల క్రితమో లేకపోతే 4 సంవత్సరాల లోపలనో ఎస్సీ కార్పొరేషన్ నుంచో, బీసీ కార్పొరేషన్ నుంచో, లేకపోతే ఇంకొక కార్పొరేషన్ నుంచో లోన్ తీసుకొని మీరు ఒక ప్రక్రియ పెట్టుకొని ముందుకు పోతూ ఉంటే అదనంగా రెండో లోన్ ఇవ్వటానికి అవకాశం లేదు, కొత్త వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి అంతవరకే దాని వరకే పరిమితమై సమాచారం తీసుకుంటారు తప్ప సిబిల్ స్కోర్ పేరు మీద అతని ట్రాక్ రికార్డ్ ఏంటి, బ్యాంకులో రీపేమెంట్ ఎట్లుంది, లేకపోతే బ్యాంకులో ఎన్నిసార్లు లోన్ తీసుకున్నాడు, ఈ తీసుకున్న లోన్లు అన్నింటినీ కూడా రీపేమెంట్ ఎలా చేశాడు, అది 90% ఉందా, 100% ఉందా, ఇవన్నీ కూడా ఈ సిబిల్ స్కోర్ అనేటువంటి ఈ విధానం వీటన్నిటికీ వర్తించదు. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు.